హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డివిజిబిలిటీ రూల్స్ కోసం తెలుసుకుందామట. అసలు ఆ డివిజిబిలిటీ రూల్స్ ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం ఏం చేస్తే ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో కానీ ఏదైనా ఒక ప్రాబ్లం చేయాల్సిన సందర్భంలో కానీ పెద్ద పెద్ద నెంబర్లు వచ్చి దాని చిన్న నెంబర్తో డివిజన్ చేయాల్సిన సందర్భాలు చాలా వస్తుంటాయి అన్నమాట. సో అలాంటి టైంలో మనం ఏం చేస్తాం, కూర్చొని ప్రతి నెంబర్ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది కదండి. అలాంటప్పుడు మనకి డివిజిబిలిటీ రూల్స్ తెలిసినట్లయితే అది క్యాన్సిల్ అవుద్దా అవదా ఈజీగా తెలిసిపోవచ్చు అన్నమాట. అంటే జస్ట్ డిజిట్స్ యూజ్ చేసుకొని మనం డివిజిబిలిటీ రూల్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం అనమాట. అయితే ఫస్ట్ ఈ డివిజిబిలిటీ రూల్స్లోని ఫస్ట్ వన్ ఏంటంటే రెండు యొక్క డివిజిబిలిటీ రూల్ అండి. ఫస్ట్ రెండు యొక్క డివిజిబిలిటీ రూల్. రెండు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటంటే, ఏదైనా ఒక ఇచ్చిన నెంబర్ ఉందనుకోండి, దాని లాస్ట్ డిజిట్ ఉంటుంది కదా, చివరి డిజిట్, అది సున్నా లేదా జ సరి సంఖ్య అయ్యిందనుకోండి, అంటే ఈవెన్ నెంబర్ అయ్యిందనుకోండి, ఆ నెంబర్ మొత్తం కూడా రెండుతో డివిజిబుల్ అవుద్ది. అంటే ఏం కావాలండి, ఇచ్చిన నెంబర్లో లాస్ట్ డిజిట్ ఏమవ్వాలి, సున్నా లేదా ఈవెన్ నెంబర్ అవ్వాలి, అది సరి సంఖ్య. ఓకేనండి. అంటే ఏమవ్వాలి, రెండు డివిజిబిలిటీ రూల్ ఏంటి చెప్పేదండి, లాస్ట్ డిజిట్ ఇచ్చిన సంఖ్యలో లాస్ట్ డిజిట్ ఏమవ్వాలి, జీరో లేదా సరి సంఖ్య అవ్వాలి, ఈవెన్ నెంబర్. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఏదో ఒకటి చెప్పండి. రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు అని ఉందండి. ఓకేనా? లేదనుకోండి దాని పక్కన ఇంకో సున్నా పెట్టుకోండి. ఓకేనా? ఇది చూడండి, లాస్ట్ జీరో ఉంది కదండి, జీరో ఉంటే ఖచ్చితంగా రెండుతో డివిజిబుల్ అవుతుంది. కానీ మనం చెక్ చేసుకోవచ్చు, అంటే మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం చెప్తున్నాను. టూతో డివిజిబుల్ చేస్తే ఏం చేస్తారు, two ones twos one and twelve ఉంటుంది కాబట్టి సిక్స్ జీరో సిక్స్ జీరో. So అలా డివిజిబుల్ అయిందా లేదండి అంటే చివరి డిజిట్ మనకి జీరో లేదా అలా ఒకవేళ జీరో తీసేస్తే టూ ఉంటుంది, టూ కూడా కట్ అవుతుంది కదండి ఇందులోనే. అందుకని ఏమవుద్ది, రెండు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటని, లాస్ట్ డిజిట్ మనకి ఏముండాలి, జీరో లేదా సరి సంఖ్య అయితే ఉంటే అది రెండుతో డివిజిబుల్ అవుద్ది. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు మూడు యొక్క డివిజిబిలిటీ రూల్ చూద్దాం. మూడు యొక్క డివిజిబిలిటీ రూల్. మూడు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏం లేదండి, ఏదైనా ఒక ఇచ్చిన సంఖ్య ఉందనుకోండి, అందులో ప్రతి డిజిట్ ఉంటుంది కదా, ఆ సమ్ ఆఫ్ డిజిట్ వచ్చిన మొత్తము మూడుతో డివిజిబుల్ అయిందనుకోండి, ఆ ఇచ్చిన నెంబర్ మొత్తం కూడా మూడుతో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. అంటే ఎలాగండి, మనం ఏం చేయాలి, సమ్ ఆఫ్ డిజిట్ చేయాలండి. అంటే సంఖ్యలో అంకెల సంఖ్య అంకెల మొత్తం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
వన్ ట్వంటీ సిక్స్ ఉందనుకోండి. ఓకేనా? ఈ నెంబరు మూడుతో డివిజిబుల్ అవుతుందా లేదా మనం ఎలా చెక్ చేసుకుంటాం? మనం ఏం చేయాలండి, మొత్తం ఈ డిజిట్ మొత్తం కలపాలి. అంటే one plus two plus six చేయండి, ఎంత వచ్చింది? One plus two is three, three plus six is nine. So nine అనేది త్రీతో డివిజిబుల్ అవుతుందా లేదండి? త్రీ త్రీ టైమ్స్ అవుతుంది కదా. అంటే ఇచ్చిన నెంబర్ మొత్తం కూడా మూడుతోటి డివిజిబిలిటీ అవుతుంది అన్నమాట. అర్థమైందండి? మూడు యొక్క divisibility rule sum of digit చేయాలి. అంటే ఇచ్చిన సంఖ్యలోని అంకెలు ఉంటాయి కదండి, ప్రతి అంకెని కూడగా వచ్చిన మొత్తం ఉంటుంది కదా, ఆ మొత్తము మూడు చేత డివిజిబుల్ అయ్యింది అనుకోండి, ఇచ్చిన సంఖ్య మొత్తం కూడా మూడుతో డివిజిబుల్ అవుద్ది. ఓకేనండి. అంటే ఇక్కడ ఏమన్నా ఏ నేర్చుకున్నాం, రెండు యొక్క డివిజిబిలిటీ రూల్ తెలుసుకున్నాం. నెక్స్ట్ మూడు యొక్క డివిజిబిలిటీ రూల్ తీసుకున్నాం. నెక్స్ట్ నాలుగు యొక్క డివిజిబిలిటీ రూల్ చూద్దాం. నాలుగు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటంటే, ఏదైనా ఒక సంఖ్య ఉందనుకోండి, ఆ సంఖ్యలోని లాస్ట్ టూ డిజిట్స్ ఉంటాయి కదా, ఆ టూ డిజిట్స్ ఫోర్తో డివిజిబుల్ అయింది అనుకోండి, ఆ మొత్తం సంఖ్య నాలుగుతో డివిజిబుల్ అవుద్ది. అంటే ఎలాగండి, మనం ఏం చెక్ చేసుకోవాలి, లాస్ట్ టూ డిజిట్స్ కన్సిడర్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. దీనికి ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు అని ఉందండి. ఓకేనా? సో ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ఉంది. ఇది నాలుగుతో డివిజిబుల్ అవుద్దా లేదా చెక్ చేయమంటే ఏం చేయాలండి, లాస్ట్ టూ డిజిట్స్ ఏ ఉన్నాయో అవి ఫోర్త్ డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. అంటే ఎయిటీ ఫోర్ బై ఫోర్ చేయండి. So four twos four ones అంటే ట్వంటీ వన్, అంటే ట్వంటీ వన్ టైమ్స్ ఇది ఎయిటీ ఫోర్ క్యాన్సిల్ అవుతుంది. అంటే ఇచ్చిన ఈ టోటల్ నెంబర్ కూడా ఫోర్ తోటి డివిజిబుల్ అవుద్దండి. అర్థమైందండి? అంటే ఏం చేయాలి, ఫోర్త్ డివిజిబిలిటీ ఏ ఏం చెప్పింది, లా ఏదన్నా ఒక సంఖ్యలోని లాస్ట్ రెండు అంకెలు ఉంటాయి కదండి, ఆ రెండు అంకెలను నాలుగుతో డివిజిబుల్ చేయగలిగితే ఆ మొత్తం నెంబరు నాలుగుతోని డివిజిబుల్ అవుద్దండి. ఓకేనా? నెక్స్ట్ వెళ్దాం చూడండి, ఫిఫ్త్ డివిజిబిలిటీ రూల్, ఐదు యొక్క డివిజిబిలిటీ రూల్. ఐదు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏదంటే ఏమీ లేదండి, సింపుల్గా ఏం చేయాలి, ఇచ్చిన నెంబర్లో లాస్ట్ డిజిట్ ఏమవ్వాలి, సున్నా లేదా ఐదు అవ్వాలండి. ఇచ్చిన ఏ సంఖ్యలో అయినా సరే మనకి ఏమవ్వాలి, సున్నా లేదా ఐదు అవ్వాలి లాస్ట్ డిజిట్. అలా అయిన ప్రతి సంఖ్య కూడా ఏమవుద్ది, ఐదుతో డివిజిబుల్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్కి హండ్రెడ్ ఉందనుకోండి, హండ్రెడ్ అంటే లాస్ట్ డిజిట్ ఫైవ్ జీరో ఉంది కాబట్టి ఐదుతో డివిజిబుల్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే పదివేల ఐదు అని ఉందనుకోండి, లాస్ట్ డిజిట్ ఐదు ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఐదుతో డివిజిబుల్ అవుద్ది. ఓకేనండి. సో ఇలాగ ఇచ్చిన ప్రతి నెంబర్లో కూడా లాస్ట్ డిజిట్ సున్నా లేదా ఐదు ఉంటే అది ఐదుతో డివిజిబుల్ అవుద్ది అనమాట. నెక్స్ట్కి వెళ్దాం చూడండి. నెక్స్ట్ ఏంటండి, డివిజిబిలిటీ రూల్ సిక్స్త్ అన్నమాట. సో సిక్స్ యొక్క డివిజిబిలిటీ రూల్, సిక్స్ యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటంటే ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన పని ఏం లేదండి. ఎందుకంటే దీని డివిజిబిలిటీ రూల్ ఏంటంటే ఇచ్చిన నెంబర్ ఏం చేయాలంటే రెండుతోటి మరియు మూడుతోని, ఈ రెండాటితోని డివిజిబుల్ అయ్యింది అనుకోండి, ఆ నెంబర్ ఖచ్చితంగా ఆరుతో డివిజిబుల్ అవుద్దండి. ఆరు యొక్క డివిజిబిలిటీ రేట్ ఏంటండి, ఇచ్చిన సంఖ్య రెండు మరియు లేదా కాదండి, ఇక్కడ బాగా గమనించండి, రెండు మరియు మూడుతో రెండాటితో కూడా డివిజిబుల్ అయినట్లయితేనే ఆ సంఖ్య మొత్తం ఆరుతో డివిజిబుల్ అవుద్దండి. దీని నుంచి ఒక డెఫినేషన్ చెప్పొచ్చండి మనం. ఏ విధంగా, ఏదైనా ఒక నెంబరు వేరే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలంటే అవుతుందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే మనం ఏం చేయొచ్చు అంటే, దాని కారణాంకాలు ఉంటాయి కదండి. ఇప్పుడు ఆరు ఉంది, ఆరు యొక్క కారణాంకాలు ఏంటండి, రెండు మూడు కూడా దీని కారణాంకాలే కదా. ఈ కారణాంకాలతో డివిజిబుల్ అయ్యింది అనుకోండి ఆ పెద్ద సంఖ్య, ఆ మొత్తం సంఖ్య ఆరుతో డివిజిబుల్ అవుతుందా లేదండి? దాని మీనింగ్ ఇదే కదండి మనం రాసుకున్నాం, అవును కదా. సో దీని నుంచి ఒక డెఫినేషన్ మనం ఏం చెప్పించో తీసుకొచ్చాం, ఏదైనా ఒక నెంబరు వేరే నెంబర్ డివిజిబుల్ చేయాలంటే ఆ డివిజర్ ఉంటుంది కదండి, దాని యొక్క కారణాంకాలు దాన్ని ఆ పెద్ద సంఖ్యని డివిజిబుల్ చేస్తున్నట్లయితే ఆ మొత్తం సంఖ్యని ఏదైతే మనం తీసుకున్న నెంబరు కారణాంకాలు తీసుకున్న నెంబరు ఆ పెద్ద సంఖ్యని కా నిశేషంగా భాగిస్తుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు చూడండి, దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. Example for example forty eight తీసుకుందాం. యాక్చువల్గా ఫార్టీ ఎయిట్ అంటే చిన్న నెంబర్ మనకు తెలుసు, సిక్స్లో డివిజిబుల్ అవుతుందని. కానీ కొన్ని చోట్ల కొంచెం పెద్ద సంఖ్య ఉండొచ్చు. అప్పుడు ఏం చేస్తాం మనం, రెండుతోటి మూడుతోటి డివిజిబుల్ అవుతుంది లేదో అంటే మనకు ఆల్రెడీ రెండు యొక్క డివిజిబిలిటీ రూల్ తెలుసు, మూడు యొక్క డివిజిబిలిటీ రూల్ తెలుసు, కాబట్టి ఈ రెండు ఈజీగా మనం అప్లై చేయొచ్చు కదండి. అంటే రెండుతో అప్లై చేస్తే లాస్ట్ ఈవెన్ నెంబర్ ఉంది కాబట్టి రెండుతో డివిజిబుల్ అవుద్ది, అది మనకు తెలిసిన విషయమే. ఇంకో రెండోది ఏంటి, ఈ రెండు కలిపితే మనకి సమ్ ఆఫ్ డిజిట్స్ ఎంతో సమ్ వస్తుంది అనుకోండి. ఫోర్ ప్లస్ ఎయిట్ చేస్తే ట్వెల్వ్ వచ్చింది, అంటే ట్వెల్వ్ త్రీ త్రీతో డివిజిబుల్ అవుతుంది. అంటే ఈజీగా మనం చెక్ చేసి చెప్పగలుగుతున్నాం లేదండి. అంటే ఎలాగో పెద్ద సంఖ్య వచ్చినప్పుడు కూడా రెండుతోని మరి మూడుతోని డివిజిబుల్ అయినట్లయితే ఒకేసారి అది ఆరుతో నిశేషంగా భాగించబడుతుంది అనమాట. ఇదే ఆరు యొక్క డివిజిబిలిటీ రూల్. ఓకేనండి. నెక్స్ట్ మనకి సెవెంత్ డివిజిబిలిటీ రూల్. ఇది కొంచెం బాగా అబ్జర్వ్ చేయండి అందరూ, ఎందుకంటే ఇప్పుడు ఉన్నట్లు అన్నట్లో కంటే ఇదే కొంచెం భిన్నంగా ఉంటుంది అన్నమాట. ఏంటి ఆ సెవెంత్ డివిజిబిలిటీ రూల్ అంటే, ఏదైనా ఒక ఇచ్చిన నెంబర్ ఉంటుంది కదండి, ఆ నెంబరు లాస్ట్ డిజిట్ని లాస్ట్ డిజిట్ని రెండుతో మల్టిప్లై చేసి, ఇప్పుడు రెండుతో మల్టిప్లై చేయగా అంటే లాస్ట్ డిజిట్ కాకుండా రిమైనింగ్ డిజిట్స్ ఉంటాయి కదండి, రిమైనింగ్ నెంబరు. ఓకేనా. రిమైనింగ్ నెంబర్లోంచి ఇక్కడ ఆ టూ డిజిట్స్ని మల్టిప్లై చేస్తే వస్తుంది కదా ఒక నెంబరు, సమ్ ఎక్స్ అనే నెంబరు, దాన్ని తీసివేయగా వచ్చిన మొత్తం ఉంటుంది కదా, ఆ మొత్తం ఏడుతో డివిజిబుల్ అయిందనుకోండి, ఆ టోటల్ నెంబరు సెవెన్తో డివిజిబుల్ అవుద్ది. అర్థమైందండి? మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఏదైనా ఒక నెంబరు ఏడుతో డివిజిబుల్ అవ్వాలంటే ఆ ఇచ్చిన నెంబర్లో లాస్ట్ డిజిట్ని రెండుతో మల్టిప్లై చేసి అది రిమైనింగ్ నెంబర్ ఉంటుంది కదండి, ఆ నెంబర్లోంచి ఈ వచ్చిన మొత్తాన్ని తీసేస్తే రిమైనింగ్ ఒక వస్తుంది కదండి ఒక సంఖ్య, ఆ సంఖ్య ఏడుతో భాగించబడింది అనుకోండి, ఈ మొత్తం నెంబరు ఏడుతో భాగించబడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్కి త్రీ ఫార్టీ త్రీ ఉందండి.
ఓకేనా? యాక్చువల్గా త్రీ ఫార్టీ త్రీ అంటే సెవెన్ క్యూబ్ అని మనకు తెలుసు, అది డివిజిబుల్ అవుద్దని కూడా తెలుసు. కానీ ఏ విధంగా అప్లై చేయాలో మీకు తెలియాలి కదండి. దీనికి చెప్తాను చూడండి. లాస్ట్ డిజిట్ ఉంది కదా, లాస్ట్ డిజిట్ నేను చేయాలి, ఇంటూ టూ చేయాలి. ఓకేనా? అంటే ఇంటూ టూ చేస్తే ఎంత వచ్చిందండి? సిక్స్ వచ్చింది. సో రిమైనింగ్ డిజిట్ ఎంత? మొత్తం థర్టీ ఫోర్ ఉంది. So thirty four minus six చేయండి, అప్పుడు రిమైనింగ్ ఎంత ఉంది? Twenty eight. So twenty eight seven tie seven table పోతుందా లేదా? ఫోర్ టైమ్స్ పోతుంది కాబట్టి అంటే ఇచ్చిన త్రీ ఫార్టీ త్రీ నెంబర్ మొత్తం కూడా ఎయిట్తో డివిజిబుల్ అవుతుందా లేదండి? అవుతుంది అనమాట. ఇది దీని యొక్క సెవెన్ యొక్క డివిజిబిలిటీ రూల్. మరోసారి చెప్తాను చూడండి, సెవెన్ డివిజిబిలిటీ రూల్ మిగతా అన్నిటి కొంచెం కొంచెం భిన్నంగా ఉంటుంది. ఎలాగంటే ఇచ్చిన నెంబర్లో లాస్ట్ డిజిట్ని టూతో మల్టిప్లై చేయాలి, ఆ వచ్చిన మొత్తాన్ని రిమైనింగ్ నెంబర్ ఉంటుంది కదండి, ఆ రిమైనింగ్ నెంబర్లో తీసేస్తాం. తీసేగా వచ్చిన నెంబర్ ఉంటుంది కదా, అది సెవెన్తో డివిజిబుల్ అయిందనుకోండి, ఇచ్చిన నెంబర్ మొత్తం కూడా ఏడుతో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఓకేనా? అంటే ఇప్పటివరకు మనం ఎన్ని నేర్చుకున్నాం అండి? సెకండ్ నేర్చుకున్నాం. So almost six divisibility rules తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎయిత్ divisibility రూల్ తెలుసుకుందాం. ఓకేనా? Eighth divisibility rule. Eighth divisibility rule అంటే ఏమీ లేదండి, ఆల్మోస్ట్ ఇది చూడడానికి ఫోర్ డివిజిబిలిటీ రూల్లా ఉంటుంది. ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ టూ డిజిట్స్ తీసుకున్నాం కదా, అలాగే ఇక్కడ ఇచ్చిన నెంబర్లో లాస్ట్ త్రీ డిజిట్స్ తీసుకోవాలండి. ఇచ్చిన నెంబర్లో మొత్తం ఎన్ని లాస్ట్ త్రీ డిజిట్స్ తీసుకున్నట్లయితే అది ఎయిట్తో డివిజిబుల్ అవుతుంది అన్నమాట. ఓకేనా? అంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. వన్ టూ వన్ సిక్స్ అని ఉందండి. ఓకేనా? వన్ టూ వన్ సిక్స్ అంటే ఇది ఫోర్ ఫోర్ డిజిట్ నెంబర్ కదండి. ఇక్కడ ఏం చేసుకోమన్నాడు? లాస్ట్ త్రీ డిజిట్స్ చూసుకోమన్నాడు. అంటే two one six, two one six ఎయిట్లో డివిజిబుల్ అవుతుందో చెక్ చేయండి. ఎన్నిసార్లు పోతుంది చూడండి. ఎయిట్ టైంలో ఎయిట్ టూ చూస్తే సిక్స్టీను, రిమైనింగ్ ఎంత ఉంది? సిక్స్టీన్ పోతే ఫిఫ్టీ సిక్స్ ఉంది, అంటే సెవెన్ టైమ్స్, అంటే twenty seven times two one six పోతుంది, అంటే క్యాన్సిల్ అవుతుంది కదండి. అంటే ఈ మొత్తం ఈ ఫోర్ డిజిట్ నెంబర్ మొత్తం కూడా ఎయిట్తో డివిజిబుల్ అవుద్దామండి. ఓకేనా? ఎయిట్ డివిజిబిలిటీ రూల్ ఒకసారి మళ్ళీ చూడండి. ఇచ్చిన నెంబర్లో లాస్ట్ త్రీ డిజిట్స్ ఎయిట్తో డివిజిబుల్ అయినట్లయితే ఆ టోటల్ నెంబరు ఎయిట్తో డివిజిబుల్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం పన్నెండు పదహారు తీసుకున్నాం. పన్నెండు పదహారులో రెండు వందల పదహారు అనేది మూడు అంకెల సంఖ్య కదండి, దాన్ని డివిజిబుల్ చేసి చూసాం. సో ఇరవై ఏడు టైమ్స్ అయితే కట్ అయ్యింది. కాబట్టి మొత్తం నెంబర్ ఏమవుతుందండి? ఎనిమిది టేబుల్లో కట్ అవుద్ది అన్నమాట. ఇది ఎయిత్ డివిజిబిలిటీ రూల్. ఓకేనా? ఇక్కడ వరకు అన్ని ఒకసారి ఒకసారి రిమైండర్ చేస్తాను చూడండి. టూ డివిజిబిలిటీ రూల్ అంటే లాస్ట్ డిజిట్ ఏమవ్వాలి మనకి? సున్నా లేదా సరి సంఖ్య అవ్వాలి. నెక్స్ట్ మూడు అయితే సమ్ ఆఫ్ డిజిట్స్, ఆ మొత్తం డిజిట్స్ మొత్తం ఎంత అయితే వస్తుందో అది మూడుతో డివిజిబుల్ అవ్వాలి. నాలుగు అయితే ఇచ్చిన సంఖ్యలో లాస్ట్ టూ డిజిట్స్ నాలుగుతో డివిజిబుల్ అవ్వాలి. ఐదు అయితే ఇచ్చిన సంఖ్యలోని లాస్ట్ డిజిట్ జీరో లేదా ఫైవ్ అయి ఉండాలి. సిక్స్ అయితే ఆ ఇచ్చిన సంఖ్య రెండు మరియు మూడుతో డివిజిబుల్ అవ్వాలి. సెవెన్ అయితే లాస్ట్ లాస్ట్ డిజిట్ని టూతో మల్టిప్లై చేసి వచ్చిన నెంబర్ రిమైనింగ్ నెంబర్లో తీసేయగా వచ్చిన మొత్తాన్ని బై సెవెన్ చేస్తే డివిజిబుల్ అవ్వాలి, అది సెవెన్ డివిజిబిలిటీ రూల్ అవుతుంది. లాస్ట్ ఎయిట్ చూసినట్లయితే ఏం చేయాలి? ఇచ్చిన సంఖ్యలోని లాస్ట్ త్రీ డిజిట్స్ ఉన్నాయి కదండి, ఆ త్రీ డిజిట్స్ ఎయిట్తో డివిజిబుల్ అయినట్లయితే the total number is divisible by eight అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
ఇప్పటివరకు ఎయిట్ అయ్యాయి కదండి. నైన్త్ చూడండి, నైన్త్ డివిజిబిలిటీ రూల్. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ మనం త్రీ కోసం తెలుసు కదండి, సమ్ ఆఫ్ డిజిట్స్ చేయాలని చెప్పేసి. సో నైన్త్ కూడా సేమ్ అదే థింగ్ అండి, సమ్ ఆఫ్ ఆల్ డిజిట్స్ అన్నమాట. ఇచ్చిన దాంట్లో అన్ని డిజిట్స్ మొత్తం కలిపితే వచ్చే దానికి ఏమవుద్ది, ఆ సమ్ అనేది నైన్త్ డివిజిబుల్ అయినట్లయితే మొత్తం టోటల్ నెంబరు నైన్త్ డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఇది ఈక్వల్ టు ఏమంటే వైస్ వర్సా అని చెప్తాం కదండి మనం, త్రీ డివిజిబిలిటీ రూల్ అన్నమాట. సో రెండు కూడా సేమ్ కాబట్టి మళ్ళీ ఒకసారి దీనికి ఎగ్జాంపుల్ ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటున్నాను నేను, ఎందుకంటే తొమ్మిది యొక్క డివిజిబిలిటీ రూల్ ఏముందో త్రీ యొక్క డివిజిబిలిటీ రూల్ కూడా సేమ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం టెన్, పది యొక్క డివిజిబిలిటీ రూల్. పది యొక్క డివిజిబిలిటీ రూల్ ఏమవ్వాలంటే లాస్ట్ డిజిట్ జీరో అయితే సరిపోద్దండి. లాస్ట్ డిజిట్ ఏమవ్వాలి, అంకెలోనే జీరో. ఇది మీరు ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. పదితో డివిజిబుల్ అవ్వాలంటే ఖచ్చితంగా కూడా ప్రతి నెంబర్ కూడా లాస్ట్ డిజిట్ ఏమవ్వాలి, జీరో కలిగి ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ లెవెన్త్ చూడండి. లెవెన్త్ అయితే ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు సెవెంత్ చూసాం కదండి, మనకు కొంచెం డిఫరెంట్గా ఉంది. అలాగే లెవెన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఏం చేయాలంటే ఏదైనా ఒక ఇచ్చిన నెంబర్ ఉంటుంది కదండి, అందులో సరిస్థానాలు ఉంటాయి కదా, సరిస్థానాల మొత్తం డిఫరెన్షియేషన్ అన్నమాట. ఓకేనా? అలాగే బేసి స్థానాలు మొత్తం ఏం చేయాలండి, ఫస్ట్ ఇచ్చిన నెంబర్లో ఒక పెద్ద సంఖ్య ఉందనుకోండి, అంటే సరిస్థానాల మొత్తం అలాగే బేస్ స్థానాల మొత్తం ఏమవ్వాలి, అయితే జీరో ఆర్ లెవెన్ అవ్వాలి. ఓకేనండి. అయితే మనకి ఇచ్చిన సంఖ్యలోని సరిస్థానాల్లో ఉన్న మొత్తము కామా బేస్ స్థానాల యొక్క వ్యత్యాసం మనకి సున్నా లేదా పదకొండు అయినట్లయితే ఆ ఇచ్చిన మొత్తం నెంబర్ ఏమవుతుందండి, పదకొండుతో డివిజిబుల్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్కి ఎగ్జాంపుల్కి ఏం చేద్దామంటే వన్ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ చూడండి. ఓకేనా? పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఒకటి. ఇందులో ఏం చేయాలి, ఫస్ట్ సరిస్థానాలు లేదా బేస్ స్థానాలు రెండాటి యొక్క వ్యత్యాసమే కదండి మనకు కావాల్సింది. సో ఫస్ట్ బేస్ చూసుకుందాం. వన్ అనేది బేసే కదండి, ఇందులోని ఇది బేస్ బేస్ స్థానం అంటే ఇది ఒకటో స్థానం, ఇది మూడో స్థానం. నెక్స్ట్ ఇది తీసుకొస్తే ఇది ఐదో స్థానం. ఓకేనా? మొత్తం కలపండి, one plus six plus one. దీనికి వ్యత్యాసం ఏం కావాలి, దేనికి కావాలి, రిమైనింగ్ అంటే సరి స్థానాల్లో ఉన్నాయి. ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, ఫోర్ ప్లస్ ఫోర్. ఓకేనా? చూడండి, ఇది మొత్తం కలిపితే ఎంత వచ్చింది, ఎయిట్. ఇక్కడ కూడా ఎయిట్ వచ్చింది. అంటే దీని వ్యత్యాసం ఎంత అంటే జీరో. మనం ఏం చెప్పుకున్నాం, సరి స్థానాలు మొత్తము మైనస్ బేస్ స్థానాలు మొత్తం కలిపితే మనకి ఏం రావాలి, జీరో రావచ్చు లేదా పదకొండు రావచ్చు. ఈ రెండు ఏది వచ్చినా సరే ఆ ఇచ్చిన మొత్తం సంఖ్య లెవెన్తో డివిజిబుల్ అవుద్దండి. ఇదే డివిజిబిలిటీ రూల్. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఏముండదు ఏముంటుందండి, సరి స్థానాలు మొత్తం చేసుకుంటాం, బేస్ స్థానాలు మొత్తం చేసుకుంటాం, రెండు కలిపితే మనకు అంటే రెండు తీసివేయగా మనకి సున్నా లేదా పదకొండు వస్తే అది పదకొండుతో నిశేషంగా భాగించబడుతుందండి. ఇదే లెవెన్త్ డివిజిబిలిటీ రూల్. ఓకేనా. నెక్స్ట్ ట్వెల్త్, పన్నెండు యొక్క డివిజిబిలిటీ రూల్. పన్నెండు యొక్క divisibility రూల్ ఏం లేదండి, సింపుల్గా దీని యొక్క కారణాంకాలు ఉన్నాయి కదండి, మూడు మరియు నాలుగు. ఈ రెండాటితో భాగించబడి భాగించబడింది అనుకోండి, ఆ సంఖ్య మొత్తం పన్నెండుతో భాగించబడుతుంది. ఇందా చెప్పుకున్నాం కదండి, ఆరు యొక్క divisibility రూల్ ఏమైంది, రెండు మరియు మూడుచే నిశేషంగా భాగించబడితే ఆరుతో మొత్తం డివిజిబిలిటీ అవుతుంది అన్నమాట. అలాగే ఇక్కడ పన్నెండుతో డివిజిబుల్ అవ్వాలనుకుంటే అది మూడుతోని మరియు నాలుగుతోని, ఈ రెండాటి యొక్క మనకు తెలుసు కదండి. మనం చాలా చోట్ల మీరు అబ్జర్వ్ చేస్తారు లేదో, మన పెద్ద పెద్ద నెంబర్ని క్యాలిక్యులేట్ చేయాలనుకున్నప్పుడు పెద్ద నెంబర్లతో క్యాలిక్యులేట్ చేయాల్సిన అవసరం లేదండి. దాని యొక్క కారణాంకాలు ఉంటాయి చిన్న చిన్నవి, అవి మొత్తం కూడా ఆ పెద్ద నెంబర్ డివిజిబుల్ చేస్తే ఆ నెంబరు డివిజిబుల్ అవుతుందో లేదో మనం చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్రిగ్నామెట్రీలో ఉందనుకోండి, మన పెద్ద పెద్ద ట్యాన్లో కాట్లు అయినా నేర్చుకునే బదులు మన సైన్ కాస్ నేర్చుకుంటే ఎలాగైతే సరిపోద్దో ఇక్కడ కూడా అలాగేనమాట. సో మనకు పన్నెండు డివిజిబుల్ రూల్ రావాలంటే పన్నెండుతో ప్రతిసారి కూడా భాగించాల్సిన పని లేదండి. అది మూడుతోటి నాలుగుతోటి డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకుంటే మొత్తం అది డివిజిబుల్ అవుతుందో లేదో తెలిసిపోద్ది అనమాట. సో మూడు యొక్క divisibility రూల్ మనకు తెలుసు ఏంటని, సమ్ ఆఫ్ డిజిట్స్ అని. నాలుగు యొక్క divisibility రూల్ తెలుసు, లాస్ట్ టూ డిజిట్స్ ఫోర్త్ divisible అవుతే అది మొత్తం డివిజిబుల్ అవుతుందని. ఓకేనండి. నెక్స్ట్ థర్టీన్త్ చూద్దాం చూడండి. ఓకేనా. థర్టీన్త్ కూడా మన సెవెన్ divisibility రూల్ ఉంది కానీ అలాగే చేయాలన్నమాట. అంటే ఎలాగంటే ఫస్ట్ లాస్ట్ డిజిట్ ఉంటుంది కదండి, లాస్ట్ డిజిట్ని నాలుగుతో మల్టిప్లై చేసి, ఓకేనా, ఏం చేయాలంటే మనం ఏం చేస్తాం అక్కడ తీసివేస్తాం. ఇక్కడ ఏం చేస్తామంటే రిమైనింగ్ నెంబర్ ఉంటుంది కదా, రిమైనింగ్ మొత్తానికి ఇక్కడ వచ్చిన ఆ ఎక్స్ని కలిపితే సమ్ మొత్తం వస్తుంది కదండి, ఆ మొత్తం పదమూడుతో డివిజిబుల్ అవుతుంది లేదో చెక్ చేసుకోవాలండి, అంతే. ఓకేనండి. ఏంటంటే ఏం చేయాలి, ఇందా మనం సెవెన్ చేసినట్టే ఇది కూడా పదమూడు డివిజిబుల్ రావాలంటే ఏం చేయాలి, లాస్ట్ డిజిట్ని ఫోర్తో మల్టిప్లై చేసి రిమైనింగ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ నెంబర్కి ఆ వచ్చిన మొత్తాన్ని కలిపితే వచ్చే మొత్తము పదమూడుతో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. దేనికి ఫర్ ఎగ్జాంపుల్గా వన్ నైంటీ ఫైవ్ ఉందనుకోండి. ఓకేనా. వన్ నైంటీ ఫైవ్ పదమూడుతో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలంటే ఏం చేస్తాం, ఫస్ట్ ఈ టూ డిజిట్స్ పక్కన పెట్టేసండి, లాస్ట్ ఉన్న డిజిట్ని ఏం చేయాలి, నాలుగుతో మల్టిప్లై చేయాలి, ఇంటూ ఫోర్ చేయండి. అప్పుడు ఏమైంది, పంతొమ్మిది ప్లస్ ఇది ఇరవై, టోటల్ కలిపితే ఎంత అండి మనకి థర్టీ నైన్. మరి థర్టీ నైన్ పదమూడులో పోతుందా లేదండి? త్రీ టైమ్స్ కట్ అవుతుందా లేదండి? త్రీ టైమ్స్ చేస్తే థర్టీ నైన్ అవునా కదా? అంటే వన్ నైంటీ ఫైవ్ని ఇది పదమూడు అనేది నిశేషంగా భాగించబడుతుంది. ఎందుకంటే మనం ఏం చేసాం, ఇచ్చిన డిజిట్లో లాస్ట్ డిజిట్ని ఫోర్తో మల్టిప్లై చేసాం, దాన్ని ముందున్న రిమైనింగ్ డిజిట్స్కి యాడ్ చేస్తే వచ్చే నెంబర్ ఎంత అవుతుందో మొత్తం పదమూడుతో భాగించబడింది అనుకోండి, ఆ ఇచ్చిన మొత్తం సంఖ్య ఏమవుద్ది, పదమూడుతో నిశేషంగా భాగించబడుతుంది. ఇది పదమూడు రూల్. ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఐదును తొమ్మిది కావాలంటే మనకు ఆల్రెడీ తీ తిరిగి తెలుసు కాబట్టి సేమ్ రూల్ అన్నమాట. ఇక్కడ కూడా సమ్ ఆఫ్ ఆల్ డిజిట్ చేసి ఆ వచ్చిన మొత్తం తొమ్మిది ఐదు తొమ్మిదితో నిశేషంగా భాగించబడితే ఇచ్చిన సంఖ్య మొత్తం తొమ్మిదితో భాగించబడుతుంది. పది అయితే లాస్ట్ డిజిట్ జీరో ఉంటే సరిపోతుందండి, అది పదితో డివిజిబుల్ అవుద్ది. పదకొండు చూడండి, సరి స్థానాల మొత్తము మైనస్ బేస్ స్థానాల మొత్తము సున్నా లేదా పదకొండు అయితే అది పదకొండుతో నిశేషంగా భాగించబడుతుంది. పన్నెండు అయితే మూడు మరియు నాలుగులతో నిశేషంగా భాగించబడాలండి, అలా భాగించబడినట్లయితే పన్నెండుతో భాగించబడుతుంది. పదమూడు అయితే ఏం చేయాలి, లాస్ట్ డిజిట్ ఫోర్తో మల్టిప్లై చేసి ఆ వచ్చిన మొత్తాన్ని రిమైనింగ్ నెంబర్కి యాడ్ చేయగా వచ్చిన మొత్తము బై పదమూడు చేస్తే డివిజిబుల్ అయితే ఆ ఇచ్చిన మొత్తం నెంబరు పదమూడుతో డివిజిబుల్ అవుద్ది. ఓకేనండి, ఇక్కడ వరకు మనకి ఎన్ని వచ్చాయి మొత్తం పదమూడు వరకు కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ చూద్దాం చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఫోర్టీన్ ఫోర్టీన్ డివిజిబిలిటీ రూల్ అంటే మనకి ఇక్కడ ఏ డేట్ కావాలంటే రెండు మరియు ఏడు అండి. రెండు మరియు ఏడులతో ఏదైనా నెంబరు డివిజిబిలిటీ అవుతుందంటే మరియు అంటే రెండాటిల చేత డివిజిబిలిటీ అవ్వాలి. అలా అయినట్లయితే పద్నాలుగుతో నిశేషంగా భాగించబడుతుందండి. ఇక్కడ నుంచి కొన్ని సింపులే ఉంటాయండి. పదిహేను చూడండి, పదిహేను కూడా ఏంటంటే మూడు మరియు ఐదులు చే ఈ రెండాటితో భాగించబడినట్లయితే ఆ మొత్తం నెంబరు పదిహేనుతో భాగించబడుతుందండి. పద్నాలుగు అంటే ఏం చేయాలి, ఆ ఇచ్చిన నెంబర్ రెండుతోనే డివిజిబుల్ అవ్వాలి మరియు ఏడుతోనే డివి డివిజిబుల్ అవ్వాలి. ఈ రెండు మనకు తెలుసు కానీ చిన్న నెంబర్లు అంటే పద్నాలుగుతో డివిజిబుల్ అవుతుంది లేదో చెక్ చేసుకోవాలంటే ఈ రెండు చెక్ చేసుకుంటే సరిపోతుంది కదండి. ఓకేనా. అలాగే పదిహేనుతో డివిజిబుల్ అవుతుంది లేదో చెక్ చేసుకోవాలంటే మూడు తెలుసు డివిజిబుల్ రూల్ మనకి, ఐదు తెలుసు అంటే జీరో లేదా ఫైవ్ రావాలి. ఇక్కడ సమ్ ఆఫ్ డిజిట్ చేయాలి. ఈ రెండు చేయగలిగితే కదా పదిహేనుతో డివిజిబుల్ అవుతుంది లేదో చెక్ చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ పదహారు చూడండి ఇప్పుడు. So next sixteenth divisibility rule. ఓకేనా. సో సిక్స్టీన్త్ divisibility రూల్ ఏం చేయాలంటే ఇచ్చిన నెంబర్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ అండి. ఇచ్చిన నెంబర్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ సిక్స్టీన్తో డివిజిబుల్ అయ్యింది అనుకోండి, ఆ టోటల్ నెంబరు సిక్స్టీన్తో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి One nine seven double four అని ఉందనుకోండి నెంబరు. ఇది సిక్స్టీన్తో డివిజిబుల్ అవుద్దో లేదో చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే మొత్తం ఈ లాస్ట్ ఉన్న ఫోర్ డిజిట్స్ దీంతో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో చెక్ చేసేయండి, అవుతుందో లేదో చెక్ చేద్దాం. So nine seven double four. ఓకేనా? సిక్స్టీన్ టేబుల్లో చూడండి ఎన్నిసార్లు పోద్ది, ఫైవ్ సైజ్ ఫైవ్ టైమ్స్ అయితే మనకి ఎంత వస్తుంది, ఫిఫ్టీ ప్లస్ థర్టీ ఎయిటీ వస్తుంది. అంటే six times, six six are ఎంత అంటే thirty six, six three, so three six one six plus three nine, ninety six. Remaining ఎంత మిగిలిందండి, వన్. సో ఫోర్ ఉంది, ఇంకొక ఫోర్ దిగాలంటే సున్నా పెడతాం, అవునే కదండి. ఓకేనా? One forty four, last four రావాలంటే ఎంత వస్తుంది, సిక్స్టీన్ ఇంటూ టెన్ చేస్తే వన్ సిక్స్టీ ఎక్కువైపోతుంది. లాస్ట్ ఫోర్ రావాలి, ఫోర్ రావాలంటే దేంతో మల్టిప్లై చేద్దాం, నైన్తో చేద్దాం. Nine six fifty four, four five, nine one sir nine plus one fourteen అంటే నైన్. నైన్ టైమ్స్ చేస్తే వన్ ఫార్టీ ఫోర్ వస్తుంది, జీరో. అంటే లాస్ట్ ఫోర్ డిజిట్స్ మనం చెక్ చేసామండి. ఇక్కడ ఇచ్చిన నెంబర్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ చెక్ చేస్తే ఏమైంది, అది సిక్స్టీన్తో డివిజిబుల్ అయింది. డివిజిబుల్ అయింది కాబట్టి టోటల్ నెంబర్ ఏమవుతుందంటే సిక్స్టీన్తో డివిజిబుల్ అవుతుందండి. ఏం చేయాలి, సిక్స్టీన్ డివిజిబిలిటీ రూల్ చేయాలంటే ఇచ్చే నెంబర్లో లాస్ట్ ఫోర్ డిజిట్స్ సిక్స్టీన్తో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఓకేనా? మనం ఎగ్జాంపుల్ కూడా చేసాం. వన్ నైన్ అంటే పంతొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు అనేది పదహారుతో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకున్నాం. చేస్తే లాస్ట్ ఫోర్ డిజిట్ తీసుకున్నాం nine thousand seven hundred forty ఫోర్ని. So చేసాం, చేస్తే మనకి ఏమొచ్చింది, జీరో వచ్చింది. సో జీరో వచ్చింది కాబట్టి ఈ నెంబర్ మొత్తం సిక్స్టీన్తో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. నెక్స్ట్ సెవెంటీన్ డివిజిబిలిటీ రూల్ చూద్దాం. So seventeen divisibility rule, seventeen divisibility rule అంటే ఏం చేయాలంటే ఇచ్చిన నెంబర్లో లాస్ట్ డిజిట్ ఉంటుంది కదండి, so last digit into five చేయాలి. నెక్స్ట్ రిమైనింగ్ నెంబర్ ఉంటుంది కదా, సో రిమైనింగ్ మైనస్ ఇక్కడ వచ్చిన సమ్ మీద అంత వేస్తాము. ఆ వచ్చిన మొత్తము సెవెంటీన్తో డివిజిబుల్ అయింది అనుకోండి, ఆ ఇచ్చిన మొత్తం నెంబరు సెవెంటీన్తో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి నైన్టీన్ నాట్ ఫోర్ ఉందనుకోండి, ఓకేనా, ఇది సెవెంటీన్తో డివిజిబుల్ అవుతుంది చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలి, వన్ నైన్టీన్ అలా ఉంచేసి లాస్ట్ డిజిట్ని ఫోర్ ఫైవ్తో మల్టిప్లై చేయాలి, ఇంటూ ఫైవ్ చేసాం. So one ninety minus twenty is equal to one seventy. So one seventy one సెవెంటీని సెవెంటీని divisible చేస్తున్నా లేదండి టెన్ టైమ్స్ అంటే అవుతుందంటే టోటల్ నెంబర్ ఏమవుద్ది, సెవెంటీన్తో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఎయిటీన్ చూడండి, ఎయిటీన్తో డివిజిబుల్ అవ్వాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మనకి దాని యొక్క కారణాంకాలు రెండు మరియు తొమ్మిది ఈ రెండాటితో డివిజిబుల్ అయిందనుకోండి నెంబరు, ఆ నెంబరు కంప్లీట్గా ఎయిటీన్తో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఇంకా లాస్ట్ ఒకటి ఉందండి పంతొమ్మిది డివిజిబిలిటీ రూల్. సో పంతొమ్మిది డివిజిబిలిటీ రూల్ ఏంటంటే మనం సెవెంత్ డివిజిబిలిటీ రూల్ చేసాం కదండి, అక్కడ ఏం చేసాం, లాస్ట్ డిజిట్ని టూతో మల్టిప్లై చేసి ఆ రిమైనింగ్ నెంబర్లోంచి మైనస్ చేసాం వచ్చిన మొత్తాన్ని. ఇక్కడ ఏం చేయాలంటే ప్లస్ చేయాలన్నమాట. అంటే ఏం చేయాలి, Last digit into two, next remaining ఉంది కదండి, సో రిమైనింగ్ ప్లస్ చేయాలి. అప్పుడు మైనస్ చేసినా ఇక్కడ ప్లస్ చేస్తాం, ఇక్కడ వచ్చిన మొత్తాన్ని వేస్తాం, ఈక్వల్ టు సమ్ మొత్తం వస్తుంది కదండి. అది మొత్తం పంతొమ్మిదితో డివిజిబుల్ అయింది అనుకోండి, ఇచ్చిన నెంబర్ మొత్తం కూడా పంతొమ్మిదితో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్కి టూ ఎయిటీ ఫైవ్ ఉందనుకోండి, టూ ఎయిటీ ఫైవ్ ఓకేనా, అది నైన్టీన్లో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేసుకుందాం ఒకసారి. ఏ విధంగా చేయాలి, ట్వంటీ ఎయిట్ని అలా ఉంచేస్తాం ఓకేనా, ప్లస్ చేయాలి కాబట్టి ప్లస్, ఈ లాస్ట్ డిజిట్ని ఏం చేయాలి, టూతో మల్టిప్లై చేయాలి. టూతో మల్టిప్లై చేయండి, ఫైవ్ ఇంటూ టూ అంటే ట్వంటీ ఎయిట్ ప్లస్ చేస్తే అంటే అది టెన్, టోటల్గా thirty eight. Thirty eight by nineteen చేస్తే టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. అంటే ఇచ్చిన టోటల్ నెంబర్ ఎంతండి, టూ ఎయిటీ ఫైవ్ అనేది నైన్టీన్తో డివిజిబుల్ అవుద్ది. అంటే మొత్తంగా మనం ఎన్ని నేర్చుకున్నామండి, రెండు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న నెంబర్ ప్రతి దానికి డివిజిబిలిటీ రూల్ తెలుసుకున్నాం. ఒకసారి ఓవరాల్గా ఒకసారి చెక్ చేసుకుందాం. రెండు యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటంటే ఇచ్చిన నెంబర్లో లాస్ట్ డిజిట్ సున్నా లేదా రెండు అయితే ఈవెన్ నెంబర్ అయినట్లయితే అది రెండుతో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ మూడు మూడు ఏంటంటే సమ్ ఆఫ్ డిజిట్ చేయాలి. మొత్తం ఇచ్చిన సంఖ్యలోనే అంకెలు మొత్తం కలిపితే వచ్చిన మొత్తము మూడుతో డివిజిబుల్ అవుతే ఆ టోటల్ నెంబర్ మూడుతో అవుతుంది. నాలుగు అయితే లాస్ట్ టూ డిజిట్స్ ఫోర్త్ డివిజిబుల్ అయితే టోటల్ నెంబర్ డి డివిజిబుల్ అవుద్ది. ఫైవ్ తీసుకున్నట్లయితే ఏమవుతుందండి, ఇచ్చిన డిజిట్లో లాస్ట్ డిజిట్ జీరో లేదా ఫైవ్ అవ్వ ఉండాలన్నమాట. ఓకేనా, అలాగైతే అవుతుంది. నెక్స్ట్ సిక్స్ అంటే రెండు లే రెండు మరియు మూడుతో డివిజిబుల్ అవ్వాలి. సెవెన్ అంటే చెప్పుకున్నాం ఆల్మోస్ట్ నైన్టీన్త్లా ఉంటుంది, కాకపోతే ఇక్కడ ఏం చేస్తాం, మైనస్ చేస్తాం, లాస్ట్ డిజిట్ ఇంటూ టూ చేస్తాం. ఆ వచ్చింది రిమైండర్ నెంబర్లో తీ అప్పుడు తీసేస్తాం అన్నమాట. సెవెన్కి తీసేస్తే వచ్చి మొత్తంలో మొత్తము బై సెవెన్ చేస్తాం అన్నమాట. ఎయిట్ అంటే ఏం చెప్పాం మనం, లాస్ట్ త్రీ డిజిట్స్ చూసుకోవాలి, అది డివిజిబుల్ అయితే సరిపోద్ది. నైన్ అంటే సేమ్ అని చెప్పుకున్నాం ఆల్రెడీ, ఏమని త్రీ డివిజిబుల్ రూల్ ఏదైతే ఉందో నైన్ కూడా సేమ్ అన్నమాట. అంటే మొత్తం సమ్ ఆఫ్ డిజిట్ చేస్తాం, అది నైన్త్ డివిజిబుల్ అయితే టోటల్ నెంబర్ నైన్త్ డివిజిబుల్ అవుద్ది. టెన్ అంటే లాస్ట్ డిజిట్ జీరో ఉండాలి, అది మనకు తెలిసిందే. లెవెన్ అంటే చెప్పాం సరి సరి స్థానాల్లో ఉన్న మొత్తము మరియు బే స్థానాల్లో ఉన్న మొత్తం యొక్క వ్యత్యాసం సున్నా లేదా పదకొండు అయింది అనుకోండి, అది మొత్తం లెవెన్తో డివిజిబుల్ అవుద్ది అన్నమాట. ఇంకా ట్వెల్త్ ట్వెల్త్ అది వచ్చింది అనుకోండి, ట్వెల్త్ ఏం చెప్పాను, త్రీతోని ఫోర్తో డివిజిబుల్ అయితే అది మొత్తం ట్వెల్త్ అవుద్ది. నెక్స్ట్ థర్టీన్ చెప్పుకున్నాం, నెక్స్ట్ ఫోర్టీన్ చెప్పుకున్నాం. ఇక ఫోర్టీన్ అంటే ఇక్కడ ఉంది రెండు మరియు ఏడు. పదిహేను అంటే మూడు మరియు ఐదులోని. సిక్స్టీన్ అంటే లాస్ట్ ఫోర్ డిజిట్స్ డివిజిబుల్ అవ్వాలి. సెవెంటీన్ అంటే చెప్పుకున్నాం ఫైవ్తో మల్టిప్లై చేస్తాం, రిమైనింగ్ తీస్తాం, సెవెంటీన్త్ అవుతుందని. ఎయిటీన్ చూస్తే టూ రెండు మరియు తొమ్మిదితో డివిజిబుల్ అవుతే టోటల్ నెంబర్ అవుతుంది. ఇంకా లాస్ట్ నైన్టీన్ అండి, ఏం చేస్తాం, ఇది ఈక్వల్ టు సెవెన్, సెవెన్కి నైన్టీన్కి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏం చేస్తాం, నైన్టీన్ అయితే ప్లస్, పెద్ద ఇలా గుర్తుపెట్టుకోండి, పెద్ద సంఖ్య కాబట్టి ప్లస్ చేసుకోండి, చిన్న సంఖ్య కాబట్టి అది మైనస్ చేసుకోండి. ఓకేనా, ఇవన్నీ డివిజిబిలిటీ రూల్స్. సో ఈ రూల్స్ అన్ని తెలుసుకోవడం ద్వారా మనకి ఏంటంటే క్యాలిక్యులేషన్ పార్ట్లో మనకి చాలా ఈజీ అవుతుంది అన్నమాట. ఓకేనా, thank you.